Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మకరదేవత సిరీస్లో 7వ ఎపిసోడ్ చెప్పుకుందాం. ఇంతకుముందు జరిగిన ఎపిసోడ్లో రాజు సింహాసనం పరిత్యజించాలని ప్రజలు చేసిన ఆందోళన చిత్రసేనుణ్ణి కలతపరచింది. ఆయన హఠాత్తుగా రాజప్రాసాదం పైనుంచి కిందకి దూకి ప్రాణత్యాగం చేశాడు. ప్రజలు సమరసేనుడికి జయజయనాదాలు పలికారు. సమరసేనుడు నరవాహనుణ్ణి వెంట పెట్టుకుని సైనికులతో శత్రువుల మీదకి దాడి చేయడానికి బయలుదేరాడు. ఆ తర్వాత 200-300 మంది కాల్బల సైనికులకు ముందు అర్ధచంద్రాకారంగా కొందరు ఆశ్వీకులు కదలసాగారు. శత్రు ఆశ్వీకులు హఠాత్తుగా కాల్బల సైనికుల మీద పడి చిరాకు పరచాలంటే ముందు వారు సమరసేనుడి అశ్వసైనికులను ఎదుర్కోవలసి ఉంటుంది కదా అని అడిగాడు శివదత్తుడు. అవును, సమరసేనుడు తిరుగులేని యుద్ధవ్యూహం పన్నాడు అన్నాడు మందరదేవుడు నవ్వుతూ. సమరసేనుడు ఈ కొత్త యుద్ధతంత్రం శత్రువుల ఎత్తుగడలను తారుమారు చేసింది. క్రమక్రమంగా ముందుకు వెళ్తున్న సమరసేనుడి సేనావాహిని వాళ్లకు బెదురు పుట్టించి ఉంటుంది. వాళ్ళు క్రమబద్ధంగా వెనక్కి తగ్గసాగారు. హఠాత్తుగా సమరసేనుడి సేనాముఖం నుంచి శంఖనాదాలు, జయజయధ్వానాలు మారుమోగాయి. అతివేగంగా ముందుకు ఉరికిన అతని అశ్వసైనికులను శత్రు ఆశ్వీకులు ధైర్యంగా ఎదుర్కొన్నారు. కత్తులు ధరించిన ఆ అశ్వసైనికుల సంకుల సమరం వర్ణనాతీతం. 4-5 నిమిషాల్లో శత్రు ఆశ్వీకులు చెల్లాచెదురై అన్ని వైపులకు పరిగెత్తసాగారు. అదే క్షణంలో కాల్బలం శత్రువులపై కురికింది. విజయోత్సాహులైన సమరసేనుడి ఆశ్వీకులు తమ ఈటెలతో శత్రు కాల్బలం మీదకి లంఘించారు. పారిపోయేందుకు ఎటూ దారిలేని శత్రువులు ప్రాణాలకు తెగించి పోరాడసాగారు. విజయలక్ష్మి సమరసేనుణ్ణి వరించనున్నదని నేను చాలా సంబరపడ్డాను. ఈ దెబ్బతో దేశంలో అరాచకం నశించి ప్రశాంతత ఏర్పడగలదని కూడా నాకు నమ్మకం కలిగింది. అలాంటి శుభతరుణమే వచ్చిన నాడు నరవాహనుడి కుటిల రాజనీతి వల్ల కుండలిని ద్వీపంలో ఎవరూ బాధపడాల్సిన అవసరం ఉండదు. నేను ఈ విధంగా ఆలోచిస్తున్నంతలో శత్రు సైనికులు హాహాకారాలు చేస్తూ చల్లాచెదురుగా పారిపోవడం కనిపించింది. పారిపోతున్న ఆ సైనికులను సమరసేనుడి ఆశ్వీకులు వెన్నంటి తమ ఈటెలతో హతమారుస్తున్నారు. ఇక కాల్బల సైనికులు గాయపడిన తమ తోటి సైనికులకు కట్లు కట్టి సహాయపడుతున్నారు. మరికొందరు ఈ దాపులనే ఉన్న ఒక బావిలోకి దిగి దాహం తీర్చుకుంటున్నారు. ఇక నేను కోటబురుజు దిగి కిందకి వెళ్ళి పట్టణ ద్వారాలు తెరిపించుకుందామనుకున్నాను. విజయోత్సాహంతో మరలిరానున్న సమరసేనుడికి అతని సైనికులకు ఘనస్వాగతం పలకాల్సిన బాధ్యత నా పైన ఉంది. కానీ నేను బురుజు నుంచి వెనుతిరిగేంతలో సైన్యంలో విజయఘోషలకు బదులు హాహాకారాలు బయలుదేరాయి. నేను క్షణకాలం నివ్వెరపడి అక్కడే నించుండిపోయాను. యుద్ధరంగంలో కొంచెం మిట్టగా ఉన్న ఒక ప్రదేశం చుట్టూ సైనికులు పోసాగారు.
ఏమిటా ఈ విచిత్ర పరిణామం అని నేను అనుకునేంతలో 10 మంది ఆశ్వీకులు హుటాహుటీన పట్టణ ద్వారాలకేసి తమ గుర్రాలను దౌడు తీయించడం ప్రారంభించారు. నా మనసు చాలా కలవరపడింది. అనుకోని విధంగా ఏదో దుష్ట పరిణామం సంభవించిందని నేను భయపడ్డాను. పట్టణ ద్వారాలకేసి వస్తున్న ఈ 10 మంది ఆశ్వీకులు తప్పక వార్తాహరులై ఉంటారన్న నమ్మకం నాకు కలిగింది. నేను గబగబా బురుజు నుంచి దిగి నా గుర్రం ఎక్కి నా అనుచరులు వెంటరాగా పట్టణ ద్వారం దగ్గరకు వెళ్ళి ద్వారాలు తెరిపించాను. ద్వారాలు తెరవడమే ఆలస్యం, 10 మంది ఆశ్వీకులు వేగంగా ద్వారాలు దాటి పట్టణంలో ప్రవేశిస్తూ ఒక్కుమ్మడిగా నరవాహన మహారాజుకు జై అంటూ అరిచారు. ఏదో ద్రోహం జరిగిందని తక్షణం నేను గ్రహించాను. ద్రోహులు, నరకండి, హతమార్చండి అంటూ నేను నా గుర్రాన్ని ముందు కూరికించి కత్తితో ఇద్దరిని తుదముట్టించాను. నా అనుచరులు కూడా మిగిలిన గుర్రాలను ముందు కూరికించి మిగిలిన ఆ 8 మంది నరవాహన పక్ష అశ్వికులను ఎదిరించారు. వీధుల వెంబడి బారులు తీరి నిలబడ్డ సైనికులు, ఆయుధధారులైన ప్రజలు ఒక్క క్షణం స్థాణువుల్లా ఉండిపోయారు. ఆ వెంటనే సైనికుల్లో నుంచి కొందరు నరవాహన మిశ్ర మహారాజుకు జై అంటూ కత్తులు దూసి ముందు కురికారు. ఆయుధధారులైన ప్రజల్లో కలకలం బయలుదేరింది. వాళ్ళలో నుంచి కొందరు యువకులు ముందుకు వచ్చి సమరసేనుడికి జై అంటూ సైనికుల మీద కలియబడ్డారు. ఇక అప్పుడు జరిగిన గందరగోళాన్ని యుద్ధమనడానికి వీల్లేదు. ఆయుధధారి అయిన ప్రతివాడికి ఆయుధం ధరించి ఉన్న మరొకడు శత్రువు. తన పక్కన మరొకరితో కత్తి యుద్ధం చేస్తున్నవాడు మిత్రుడో శత్రువో ఆ పక్కవాడికి తెలియదు. కొందరు సమరసేనుడికి, మరికొందరు నరవాహన మిశ్రుడికి జయ జయ నినాదాలు చేస్తున్నారు. ఆ కల్లోలంలో ఎవరి నోటి నుంచి ఏ నినాదం వచ్చిందో స్పష్టంగా విని వాణ్ణి శత్రువు కిందో మిత్రుడి కిందో పోల్చుకునేందుకు అవకాశం లేదు. నేను పోరాటం సాగిస్తూనే అనుచరులతో క్రమంగా కోటద్వారం కేసి తిరోగమించాను. ద్వారరక్షకులు నన్ను చూస్తూనే కోటద్వారం తెరిచి నేను లోపల ప్రవేశించగానే ద్వారం మూసేశారు. ఈ విధంగా అప్పటికి ఈ గందరగోళం నుంచి బయటపడి కోటలోకి ప్రవేశించాను. బయట వీధుల్లో సంకుల సమరం సాగుతోంది. సైన్యంలో కొంత భాగం ప్రజలు సమరసేనుడి పక్షం, మిగతా సైన్యం నరవాహనుడి పక్షం. యుద్ధరంగంలో వాస్తవంగా ఏం జరిగిందో తెలుసుకుంటే తప్ప ఈ గందరగోళం ఇలాగే కొనసాగుతుందని అనిపించింది. నా అనుచరుల్లో ఒకరిని పిలిచి రహస్య ద్వారం గుండా అతన్ని యుద్ధభూమికేసి పంపాను. పోతే ఇప్పుడు తెలియవలసింది పట్టణంలో నరవాహనుడి అనుచరులను ముందు ఏం చేయాలి అనే కార్యక్రమం. వాళ్ళు తమను ఎదిరించే వాళ్లను మట్టుపెట్టిన తర్వాత కోటను వశపరుచుకునేందుకు ప్రయత్నిస్తారా అన్నది సమస్య. నేను మాత్రం నా సర్వశక్తులా కోటను రక్షించాలని అనుకున్నాను. నా కొద్ది మంది సైనికులు, కోటలో ఉన్న 40-50 మంది సైనికులు కోట రక్షణకు ఎంతో కాలం నిలబడలేరని నాకు తెలుసు.
అంత గత్యంతరం లేనప్పుడు లోగడ చేసిన విధంగా క్రూర మృగాలను బోనుల్లో నుంచి వదలడం ఒక్కటే మార్గాంతరంగా కనబడింది. ఒక గంట కాలం గడిచింది. బయట వీధుల్లో ఇంకా పోరాటం సాగుతూనే ఉంది. నేను కోట రహస్య ద్వారం నుంచి పంపిన సైనికుడు కొద్దిసేపటికి తిరిగి వచ్చాడు. అతను యుద్ధరంగం నుంచి తెచ్చిన వార్త నా హృదయాన్ని శూలంలా తాకింది. శత్రువులతో జరిగిన పోరులో సమరసేనుడు బాగా గాయపడ్డాడు. దీంతో ఉపసేనానిగా ఉన్న నరవాహనుడు సేనానాయకత్వం స్వీకరించి కుండలిని ద్వీపానికి తనను తాను రాజుగా ప్రకటించుకున్నాడు. ఈ వార్త చెప్పేందుకు అతని అనుచరులు కొందరు నగరంలో ప్రవేశించారు. సమరసేనుడి పరిస్థితి ఎలా ఉంది? మాట్లాడే స్థితిలో ఉన్నాడా లేడా అని అడిగాను వార్త తెచ్చిన సైనికుణ్ణి. ఆయన బాగా గాయపడ్డాడు. ఇప్పుడు ఇంకాసేపటికో మరణించేలా ఉన్నాడు ఆయన పరిస్థితి. ఈ అదను చూసుకునే నరవాహనుడు రాజుగా ప్రకటించుకున్నాడు. సేనలో ఉన్న చిన్న చిన్న నాయకులందరూ అతన్ని బలపరుస్తున్నారు అని చెప్పాడు సైనికుడు. పరిస్థితి చేజారిపోయిందని నేను గ్రహించాను. కొద్దిసేపట్లో నరవాహనుడే తన సైన్యాలతో స్వయంగా నగరం మీదకి వస్తాడు. ఇక అప్పుడు అతన్ని ఎదిరించే శక్తి కుండలిని ద్వీపంలో ఎవ్వరికీ ఉండదు. అతనికి నేనంటే ఉన్న ద్వేషం కూడా నాకు తెలియంది కాదు. వీటన్నిటి దృష్ట్యా సాధ్యమైనంత తొందరగా కోటను వదిలి రహస్య ద్వారం గుండా నా అనుచరులతో సహా బయటపడ్డం మంచిది అని అనుకున్నాను. నా అనుచరులందరినీ ఒకచోట చేర్చి పరిస్థితిని వివరించాను. నా అభిప్రాయంతో వారందరూ ఏకీభవించారు. ఇక చేయవలసిందల్లా గుట్టు చప్పుడు కాకుండా రహస్య ద్వారం నుంచి బయటపడ్డం. కోట నుంచి బయటికి అలాంటి రహస్య ద్వారం ఉన్నదన్న సంగతి నరవాహనుడికి తెలియంది కాదు. అందుచేత ఎంతో జాగ్రత్తగా పని నెరవేర్చుకోవాల్సి ఉంటుంది. నా అనుచరులందరినీ హెచ్చరించి రాజప్రాసాదం లోపలికి బయలుదేరాను. నేను అలా కొద్ది దూరం వెళ్ళానో లేదో ద్వారం వైపు నుంచి కేకలు వినిపించాయి. వెనుతిరిగి చూస్తే నరవాహనుడి పక్ష సైనికులు కొందరు ద్వారానికున్న ఇనప కమ్ములను పెద్ద పెద్ద దుంగలతో బాదుతూ వాటిని విరగ్గొట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. నాకు చప్పున ఒక ఉపాయం తోచింది. లోగడ చేసిన విధంగానే మృగశాలాధిపతిని పిలిచి క్రూర మృగాలను బోనుల్లో నుంచి వదలమని ఆజ్ఞాపించాడు. అతడు నాకేసి చిరునవ్వు నవ్వి, శివదత్త, నీ శత్రువు ఎవరో నాకు తెలియదు, కానీ వాళ్ళు మాత్రం నీకంటే తెలివైన వారు. గంట కిందట వాటి మేత విషయం పర్యవేక్షించేందుకు బోనుల దగ్గరికి వెళ్ళాను. ఆశ్చర్యకరమైన సంగతి, వాటిలో చాలా వరకు చచ్చిపోయి ఉన్నవి, కొన్ని బాధతో మూలుగుతున్నవి అన్నాడు. నేను మారు మాట్లాడకుండా బోనుల దగ్గరికి పరిగెత్తాను. మృగశాలాధిపతి చెప్పిన మాటల్లో అసత్యం ఏమీ లేదు. అయితే జంతువులకు విషం పెట్టింది ఎవరు? ఈ మృగశాలాధిపతి లేక మరెవరైనా నరవాహనుడి అనుచరుడా? నాకున్న కొద్దిపాటి వ్యవధిలో నిజానిజాలు తెలుసుకునే అవకాశం లేదు. ఎందుకైనా మంచిదని మృగశాలాధిపతిని పెడరెక్కలు విరిచి కట్టించి ఒక గది మూల పడేసి నేను రహస్య ద్వారం కేసి పరిగెత్తాను.
రహస్య ద్వారం చిత్రసేన మహారాజు సేనాగారంలో ఉంది. అక్కడి నుంచి ఒక సన్నటి సొరంగం ప్రారంభమై కోట చుట్టూ ఉన్న అగడత కింద నుంచి పోయి బయట ఒక కోసు దూరంలో అడవిలో ఉన్న ఒక పెద్ద మానుబోదెలో అంతమవుతుంది. నా అనుచరులతో నేను చిత్రసేనుడి సేనాగారం ప్రవేశించేసరికి ఆ మహారాజు భౌతికకాయం మాట గుర్తొచ్చింది. పాపం, ఇంతవరకు దహన సంస్కారం లేకుండా ఆ శవం ఎక్కడో ఒక గదిలో పడి ఉంది. అతని పరిపాలన, చావు అంతా విషాదాంతంగానే పరిణమించింది. రహస్య ద్వారం తెరిచి ముందుకు చూశాను. అంతా కారు చీకటిగా ఉంది. ఇక్కడితో ఈ ఎపిసోడ్ ఎండ్ అయింది. ఒకవేళ నెక్స్ట్ ఎపిసోడ్ని నేను రేపు ఇదే టైంకి అప్లోడ్ చేస్తాను, దాన్ని కూడా మీరు వినొచ్చు. ఒకవేళ దీనికి ముందు ఎపిసోడ్లు మీరు వినాలి అనుకుంటే ఆ ప్లేలిస్ట్ లింక్ని నేను పైన కార్డ్స్లోను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, వాటిని మీరు వినొచ్చు అన్నమాట. సో ఈ కథ మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.